అందరికీ నమస్తే అండి. Welcome to ABHIRUCHI VANTALU.
ఈరోజు మనం పుల్లగా కారంగా ఉండే గోంగూర రైస్ని రెడీ చేసుకుందామండి. లంచ్ బాక్సుల్లోకి ఇది ఈజీగా చేసుకోవచ్చు. స్టవ్ పై ఒక కడాయి పెట్టుకుని కడాయిలో ఒక స్పూన్ ఆయిల్ని వేసుకోవాలి. ఇందులో 2 కట్టల గోంగూరను శుభ్రం చేసుకుని అందులో వేసుకోవాలి. గోంగూర ఉడికేటప్పుడే 4 పచ్చిమిర్చిని కట్ చేసుకుని వేసుకోవాలి. గోంగూరను అలా గరిటతో కలుపుతూ ఉంటే బాగా మెత్తబడిపోతుందండి. దీంట్లో వాటర్ వేయాల్సిన అవసరం ఏమీ ఉండదు. గోంగూర బాగా మెత్తగా ఉడికేంత వరకు కలుపుతూ ఉండాలి. గోంగూర బాగా మెత్తగా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోవాలి. స్టవ్ పై ఒక కడాయి పెట్టుకుని కడాయిలో 4 టేబుల్ స్పూన్ ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత 2 స్పూన్ల పల్లీలను వేసుకుని వేయించుకోవాలి. వేసుకున్న పల్లీలు కొద్దిగా వేగిన తర్వాత పోపు దినుసులు కూడా వేసుకుని రెండింటిని కలుపుతూ వేయించుకోవాలి. ఇవి వేగుతున్నప్పుడే 2 పచ్చిమిర్చిని, 3 ఎండుమిర్చిని కట్ చేసుకుని వేసుకుని అన్నిటినీ కలుపుతూ వేయించుకోవాలి. ఆల్రెడీ మనం గోంగూరలో పచ్చిమిర్చిని వేసి ఉడికించాం కదండి. ఇందులోనే కొద్దిగా కరివేపాకును కూడా వేసి అన్నిటినీ బాగా వేయించుకోవాలి. ఇవి వేగుతున్నప్పుడే హాఫ్ టీ స్పూన్ పసుపుని, రుచికి సరిపడా సాల్ట్ని కూడా వేసుకుని కలుపుతూ వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం ఉడికించుకున్న గోంగూరని మిక్సీ పట్టుకుని వేసుకోవాలి. వేసుకున్న గోంగూర పోపు దినుసులు అన్నిటిలోని బాగా కలిసేలాగా కలుపుకోవాలి. గోంగూర పోపు దినుసుల్లో బాగా కలిసేలాగా ఒక 2 నిమిషాల పాటు బాగా ఫ్రై చేసుకున్న తర్వాత మనం ఉడికించుకున్న రైస్ని కూడా వేసుకుని బాగా కలుపుకోవాలి. రైస్కి గోంగూర బాగా కలిసేలాగా మొత్తాన్ని బాగా కలుపుకోవాలి. గోంగూరను ఆయిల్లో మగ్గించుకుని మిక్సీ పట్టుకున్నది మిగిలితే మళ్ళీ ఫ్రిడ్జ్లో పెట్టుకుని ఎప్పుడైనా వాడుకోవచ్చండి. పుల్ల పుల్లగా కారం కారంగా మన గోంగూర రైస్ రెడీ అయిపోయింది. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.